Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలులో పార్కు సుందరీకరణ మరియు పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి హాజరైన రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశరావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని గణపతి సెంటర్లో నిడదవోలు మున్సిపాలిటీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పార్కు సుందరీకరణ మరియు పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను విశేషంగా ఆకర్షించాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు సూచనలతో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ నిడదవోలు పట్టణ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని, ఒకప్పుడు బాగా ఇరుకుగా ఉన్న రోడ్లను వెడల్పు చేయడం, సుందరీకరమైన పార్కును ఏర్పాటు చేయడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. నిడదవోలు పట్టణ అభివృద్ధికి రూడా నుంచి నిధులు మంజూరు చేయించి నిడదవోలు పట్టణ అభివృద్ధికి తాను కృషి చేస్తానని అన్నారు. అనంతరం గణపతి సెంటర్లోని పార్కు సుందరీకరణ మరియు అభివృద్ధి పనులను నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు, రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ కౌన్సిలర్లు, వైకాపా నాయకులు, కార్యకర్తలు, నిడదవోలు పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట.
కిరణ దుర్మద శత్రువధోదిత దుర్ధర నిర్జర శక్తిభృతే చతుర విచార ధురీణ మహాశివదూతకృత ప్రమథాధి
రుడా చైర్మన్ శ్రీ రౌతు సూర్యప్రకాశరావు గారిని తమ యొక్క అమూల్యమైన సందేశం కోరుతున్నాను.
అందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు నిడదవోలు పర్లేదు, నేనైతే ఇది పట్టణంగా దీని అత్యద్భుత అదే అదే అత్యద్భుతంగా నేను ఇప్పుడే ఎమ్మెల్యే గారితో అంటున్నాను, ఒక్క ఐదు నిమిషాలు ఆగుదా ఉంటే లేదు లేదు చాలా మందికి ఇందాక ఈవినింగ్ వచ్చి ఉంటారు, అందరూ ఇబ్బంది పడతారని చెప్తే, లేదంటే ఆ లైటింగ్ అవన్నీ కూడా అవ్వాలి, అయితేనే దీని యొక్క అసలు నిడదవోలు పట్టణం అంటే ఏంటనేది ఒకసారి చూడగలుగుతాం జమ్మని చెప్పి. మరి ఇవాళ తండ్రి గారు ఆయన ఎంతో ప్రజాప్రతినిధిగా ఉంటూ రాష్ట్రంలోనే ఒక గొప్ప నాయకుడిగా ఉన్న జిఎస్ రావు గారు కుమారుడిగా ఇవాళ శ్రీనివాస నాయుడు గారి పట్టణానికి ఎమ్మెల్యే అవ్వడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే రాజకీయాల్లో భూపతి ఆదినారాయణ గారు, మరి ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత మరి చూస్తే పట్టణం యొక్క స్వరూపాలే మార్చారు. ప్రత్యేకించి వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరినీ కూడా అభినందించాలి. ఎంచేతంటే ఇది ఒక టీం వర్క్గా జరుగుద్ది. ఇలాంటి టీం వర్క్కి మీరందరూ కూడా సహకరించినటువంటి కౌన్సిలర్స్ అందరూ కూడా, ఎంచేతనంటే ఎవరొకరు వస్తారు ఏదో చెప్తారు, అది అలా చేయకూడదు. ఒకప్పుడు చూస్తే అసలు ఈ సెంటర్ చాలా నేరోగా ఉండేది, ఇంత పెద్ద సెంటర్ ఎలాగైందని అంటే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, వీళ్ళందరి సహకారంతోనే నేను దీన్ని చాలా చక్కగా అభివృద్ధి చేయగలిగానండి, వాళ్ళందరూ కూడా సహకరించారు కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నానని. మరి అటువంటి సెంటర్ని మరి కొద్ది క్షణాల్లో మనం అత్యద్భుతంగా చూడబోతున్నాం. మనం ఈ ఐమాస్ లైట్లు కానీ డెవలప్మెంట్ కానీ అన్నీ కూడాను. ప్రత్యేకించి ఏంటంటే ఇవాళ ఈ రాష్ట్రంలోనే ఇక్కడ కోట సత్తమ్మ వారు ఒక గొప్ప గ్రామ దేవత. రాష్ట్రంలో అందరూ కూడా ఏంటంటే నిడదవోలు పట్టణం అంటే కోట సత్తమ్మ వారి గుడికి వెళ్ళేటువంటి రోజులు వచ్చినప్పుడు చాలా నేరోగా ఉండేది, వెళ్ళడానికి మీకు అరగంట ముప్పో గంట గంట పట్టేది. అలాంటిది ఒక్కసారి చూస్తే దీని స్వరూపమే మారిపోయింది. మారిపోవడానికి మరి మంచి ఉత్తములైనటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే ప్రజలు సుఖపడతారు. ఇవాళ నేనైతే మాత్రం మనస్ఫూర్తిగా చెప్తున్నాను, శ్రీనివాస నాయుడు గారు లాంటి ప్రజాప్రతినిధి రావడం ఈ నిడదవోలు నియోజకవర్గానికి ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తాను. ఎంచేతనంటే మంచి ప్రజాప్రతినిధులు ఉంటే ఆలోచన, నేను అన్నాను ఇక్కడ చాలా మంది ఉండేవారు కదండి అని అంటే, లేదండి వాళ్ళందరినీ కన్విన్స్ చేశాను, కన్విన్స్ చేసి వాళ్ళందరికీ జగనన్న కాలనీలో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు నేను అనుకున్నాను, కన్విన్స్ చేసిన ఎంచేతన సెంటర్ నుంచి కదపడం అంటే చిన్న విషయం కాదు, అది అంకిత భావంతో వాళ్ళకి న్యాయం చేశారు. ఇక్కడ వచ్చినటువంటి ఒక్కసారి చూస్తే ఇది పట్టణ స్వరూపమే. నేను వచ్చినప్పుడు చూశాను, బ్రిడ్జి దిగినప్పుడు కోట సత్యం అమ్మవారికి వెళ్ళాలంటే కనీసం గంట పట్టేది, నేరో స్ట్రీటు, రోడ్డు బాగోదు. అలాంటిది ఒక్కసారి స్వరూపమే మారిపోయింది. అటువంటి స్వరూపం మారడంలో ఎమ్మెల్యే గారికి చేసిన కృషిని నిండు మనసుతో అభినందిస్తూ ఆ కోట సత్యమ్మ అమ్మవారు ఆయనకి మరలా రాబోయేటువంటి రోజుల్లో ఆయన మరలా ఘన విజయం అత్యధిక మెజార్టీతో ఈ నిడదవోలు పట్టణం నుంచి ఆయన ఆశీర్వదించాలి. నేను చెప్పాను కదా, ఇవాళ ప్రజాప్రతినిధుల్లో నేను చూసిన ప్రజాప్రతినిధులు గతంలో నేను రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా చేశాను. అప్పుడు ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉండేవారు. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా నేరోగా ఉండేది. ఇవాళ అత్యద్భుతమైనటువంటి అభివృద్ధి జరిగిందంటే ఎమ్మెల్యే గారు, అలాగే మన కమిషన్ మన మున్సిపల్ చైర్మన్ గారు, ఇవాళ మన మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, ఆయన ఎప్పుడు రాజమండ్రి వచ్చినా మాకు రుడా నుంచి మాకు ఇంకా డెవలప్మెంట్కి ఏం కావాలి, ఈ గణపతి సెంటర్లో ఇంకా ఏమేం కావాలి, పాపం ఆయన ఎప్పుడు నిరంతరం ప్రతి దాని గురించి డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తుంటారు. అటువంటి మరి ఎమ్మెల్యే గారు, ఈ చైర్మన్ గారు, ప్రత్యేకించి కౌన్సిలర్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవాళ దేశంలోనే అత్యధిక మహిళా కౌన్సిలర్ కలిగినటువంటి మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది నిడదవోలు. నిజంగా ఇక్కడ ప్రజలందరినీ కూడా ఆశీర్వదించాలి. ఎంచేతనంటే గడప దాటి రానటువంటి మహిళలందరినీ కూడా అత్యధికంగా ఎంతమంది అంటే పదిహేడు పద్దెనిమిది మంది చెప్తున్నారు. మరి పద్దెనిమిది కోఆప్షన్తో పద్దెనిమిది కోఆప్షన్తో టోటల్ ఫిగర్ నైన్. అంటే మీరు చాలా భగవంతుడు మీకు మంచి ఆలోచన ఇప్పుడే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, మా రిజర్వేషన్ ఫిఫ్టీ ఉందండి మహిళకి, నేను సిక్స్టీ ఫైవ్ చేశానని. హ్యాట్సాప్. మీరు అందరూ కూడా చప్పట్లు కొట్టి ఏం చేస్తారంటే, మనం చూస్తున్నాం పురుషుల కన్నా ఇవాళ దేశంలో ఏదైనా అభివృద్ధి సాధించాలని అంటే, ఇల్లు బాగుండాలంటే, ఇంటి వాకిలి నుంచి మరి వాళ్ళ ఊరు బాగుండాలంటే మహిళలు ఉండాలి. అటువంటి మహిళలు అందరూ చూస్తే ఎంత కళగా ఉందనంటే వేదిక చాలా ఆనందంగా ఉంది.
వేసేయండి మనం.
భాస్కరం గారు కొద్దిగా స్టేజ్కి ఈ పక్కకు తిరిగి వేదిక మీద ఉన్న పెద్దలను సత్కరించండి.
ఇది వేసేయండి, ఇది వేసేయండి, ఇది వేసేయండి అమ్మ. ఇదేండి, ఇదేంటి శాలువా వేసేయండి.
ఒక్క నిమిషాలు నించోండి సార్.